కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామ శివారున వేంచేసి ఉన్న శ్రావణి దుర్గా అమ్మవారి ఆలయం వద్ద సోమవారం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. దేవీ నవరాత్రుల ముగింపు ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయ ధర్మకర్తలు జగపతి నగరం గ్రామానికి చెందిన చిట్టుపోయిన సూర్యనారాయణ, తలుపులమ్మ దంపతులతో పాటు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రావణి దుర్గ అమ్మవారి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ అన్న సమారాధనకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి, వేలంక, సింహాద్రిపురం, ప్రత్తిపాడు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించారు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.